మన జీవితానికి ప్రాణం పోసే ప్రకృతి, మనం ఊపిరి పీల్చడానికి ఆక్సిజన్ ఇచ్చే పచ్చదనం, మన సంస్కృతిలో, మన చరిత్రలో, మన నిత్య జీవితంలో అనేకమైన పవిత్రమైన స్థానాలను తీసుకున్న ఎన్నో చెట్లు కలవు. అలాంటి వాటిలో ఒక చెట్టు గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆ చెట్టే మర్రి చెట్టు. మర్రి చెట్టు శాస్త్రీయ నామం ఫికస్ బెంగాలెన్సిస్. ఈ వృక్షాన్ని వటవృక్షం అని కూడా పిలుస్తారు. ఈ చెట్టు ఒక ప్రత్యేకమైన లక్షణం ఏమిటంటే దాని వేర్లు కిందకి పెరిగి నేలలో బలంగా పాతుకొని కొత్త కొమ్మల్లా పెరుగుతాయి. అందుకే ఈ చెట్టు చాలా కాలం తరతరాలు తరబడి నిలిచి ఉంటుంది. మన పూర్వీకులు మర్రి చెట్టుని అమరత్వానికి ప్రతీకగా భావించారు. ఒక చెట్టు తరాల తరబడి జీవించడం అంటే శాశ్వతత్వంకి, స్థిరత్వానికి సంకేతం. ఆధ్యాత్మిక ప్రాధాన్యం. మర్రి చెట్టు హిందూ, బౌద్ధ, జైన మతాల్లో ఒక పవిత్ర వృక్షంగా భావిస్తారు. మన పురాణాల్లో, వేదాల్లో మర్రి చెట్టు గురించి ఎన్నో ప్రస్తావనలు ఉన్నాయి. వట సావిత్రి వ్రతం అనేది వివాహిత స్త్రీలు తమ భర్తల ఆరోగ్యం మరియు దీర్ఘాయువు కోసం ఆచరించే ఒక ముఖ్యమైన హిందూ పండగ. ఇది జ్యేష్ఠ మాసంలో అమావాస్య రోజున వస్తుంది. ఈ వ్రతంలో స్త్రీలు మర్రి చెట్టు చుట్టూ తిరుగుతూ సావిత్రి మరియు సత్యవంతుల కథను పారాయణం చేస్తారు. తమ భర్తల దీర్ఘాయువును కోరుకుంటారు. గౌతమ బుద్ధుడు తన ధ్యానం సమయంలో బోధి వృక్షం కిందనే జ్ఞానోదయం పొందారు. బోధి వృక్షం కూడా ఒక ఫికస్ ఫ్యామిలీకి చెందిన వృక్షం. అందుకే ఈ చెట్టును కేవలం పూజల్లో మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శక్తి కేంద్రంగా కూడా పరిగణిస్తారు. ఆరోగ్యం ఆయుర్వేదంలో మర్రి చెట్టు. మర్రి చెట్టు కేవలం నీడే కాదు, ఒక సహజ ఔషధశాల కూడా. ఆయుర్వేదం ప్రకారం మర్రి చెట్టు పాలు గాయాలు, చర్మ సమస్యలు, పుండ్లకు ఉపయోగిస్తారు. మర్రి తొక్కను మధుమేహం, రక్తపోటు నియంత్రణకు ఉపయోగకరమని చెప్తారు. మర్రి ఆకులు గుండె సంబంధిత సమస్యలు, జీర్ణ సమస్యల్లో సహాయం చేస్తాయి. మర్రి చెట్టులోని ప్రతి భాగం, ఆకు, పాలు, తొక్క, వేర్లు మన ఆరోగ్యానికి అమూల్యం. విస్తరాకుల సాంప్రదాయం. మనం పూర్వకాలం నుండి మర్రి ఆకులతో విస్తరాకులు కుట్టి భోజనానికి వాడటం ఒక అద్భుతమైన సాంప్రదాయం. ఇది కేవలం పూజలలో శుభప్రదంగా మాత్రమే కాదు, ఆరోగ్యపరంగా కూడా ఉపయోగకరం. మర్రి ఆకులు సహజంగా శుభ్రమైనవి, వేడి ఆహారం తట్టుకునే శక్తి కలిగినవి మరియు పర్యావరణానికి హాని చేయని ప్రకృతి దత్తమైన ప్లేట్లు. వాస్తు ప్రకారం ప్రాముఖ్యత. వాస్తు ప్రకారం ఇంటి దగ్గర మర్రి చెట్టు ఉండటం ఎంతో శుభప్రదం. ఇది కుటుంబంలో శాంతి, ఆరోగ్యం, దీర్ఘాయుషు తీసుకువస్తుందని నమ్మకం. ఇది ప్రతిరోజు వాతావరణానికి ఆక్సిజన్ అందిస్తూ మన చుట్టూ ఉన్న శక్తి కేంద్రాలను సమతుల్యం చేస్తుంది. మన పూర్వీకులు మర్రి చెట్టును కేవలం ఒక వృక్షంలా కాకుండా జీవనాధారంగా భావించారు. మనం పీల్చే గాలి, మన సంస్కృతి, మన ఆరోగ్యం, మన ఆధ్యాత్మికత అన్నీ కలిపితేనే మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టును కాపాడుకోవడం అంటే మన భవిష్యత్తుని కాపాడుకోవడం. మన అందరం మరిన్ని మర్రి చెట్లను నాటి ప్రకృతిని సంరక్షించాలి. ఎందుకంటే ఒక మర్రి చెట్టు అంటే కేవలం నీడ కాదు, జీవనశక్తి, ఆరోగ్య రక్షకుడు, సాంస్కృతిక వారసత్వం.